హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పుడు మరో అప్డేట్ అయితే రాబోతుంది. అయితే మహిళల కోసం ఎన్నో స్కీమ్స్ పెట్టిన గత ప్రభుత్వాలు, ఈసారి కూటమి ప్రభుత్వం అయితే మనకు ఈ పథకం సంబంధించినటువంటి డ్వాక్రా హామీ ఏమైనా ఉంటుందా ఏమిటా అని చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇంకా డీటెయిల్స్ మీకు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అలాగే ఈ వీడియో కింద WhatsApp గ్రూప్లో మీరు జాయిన్ అయితే డీటెయిల్స్ లింక్ అనేది ఇస్తాను. సో మరింత సమాచారం మీరు తెలుసుకోవచ్చు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకు చూసేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా కొలువు తీరిన టీడీపీ ప్రభుత్వం అమలు చేయనున్న పథకాలపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలోనే కొత్త ప్రభుత్వం అమలు చేసే సూపర్ సిక్స్ పథకాల గురించి, అలాగే ఆరు గ్యారంటీల పథకాల గురించి పూర్తి వివరాలు అనేది మీకు తెలియజేస్తాను. ముందుగా చూస్తే యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి. ఇక ప్రతి స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే రైతుల కోసం అయితే ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు, అలాగే ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇవి ఆరు గ్యారంటీల్లో భాగంగా ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి. అయితే ఇవి ఏ విధంగా అమలు చేయబోతున్నారు, దీనికి సంబంధించినటువంటి మరి పూర్తి డెప్త్ డీటెయిల్స్కి వచ్చినట్లయితే ముందుగా యువతకి ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నిరుద్యోగ భృతి పైన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం మొదటి సంతకం మెగా డిఎస్ పైన పెట్టనున్నట్లు స్పష్టం చేసింది. అంతేకాకుండా యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తామని ఈ నిరుద్యోగ భృతి కూడా టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అలాగే ప్రతి స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఇదివరకు అమ్మఒడి పథకం ఏ విధంగా ఉండేదో అంతకుమించి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. ఈ పదిహేను వేల రూపాయలు కూడా ప్రతి విద్యార్థికి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంట్లో ఇద్దరికి ఇస్తారా లేదా ఒకటికే ఒకరికి ఇస్తారా, ఏమైనా ట్విస్ట్ ఇస్తుందో చూడాలి. అయితే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని చెప్పడం జరిగింది కూడా. ప్రతి రైతుకు ఏటా రెండు ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అన్నదాత పథకం కింద తెలుగుదేశం పార్టీ కూటమి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్ ఇది ఏ విధంగా ఇస్తారు ఏంటనే విషయానికి వస్తే ప్రతి ఒక్కరికి అర్హులైన వారందరూ కూడా ఏడాదికి అంటే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. అలాగే ప్రతి మహిళకు నెల పదిహేను వందలు అంటే మహాశక్తి పథకం కింద ఈ విధంగా మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు పదిహేను వందలు ఇస్తారు ప్రతి నెల. ఈ లెక్కను చూసుకుంటే కనుక సంవత్సరానికి మీకు పద్దెనిమిది వేల రూపాయలు వచ్చినట్టే. ఇకపోతే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇప్పటికే పలు రాష్ట్రాల్లో అమలు ఉన్నటువంటి ఈ ఉచిత బస్సు సౌకర్యం కూడా ఆంధ్రప్రదేశ్లో అమలు చేయబోతున్నట్టుగా తెలుగుదేశం పార్టీ మనకు కన్ఫర్మ్ చేసింది. ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఈ సౌకర్యం కల్పిస్తారు. మహిళలకు ఆధార్ కార్డు చూపించి రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా వెళ్ళే సౌకర్యం కల్పిస్తుంది. మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం అలాగే జీ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో భాగంగా ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా ఈ విధంగా ఉంది. అయితే మరోసారి చూస్తే మహాశక్తి, పవర్ టు రిచ్, యువగళం, అన్నదాత, ఇంటింటికి మంచినీటి కుళాయిలు, బీసీలకు రక్షణ ఈ విధంగా మనకు ఉండబోతున్నట్టుగా సమాచారం. ఈ అర్హతల వివరానికి వచ్చి మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తుంటాం. సో కాబట్టి అందరూ కూడా ఛానల్ డైలీ ఫాలో అవుతుంటే. జై హింద్.